నమస్తే, welcome to N S T V news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వన మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై మొక్కలు నాటిన ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, ప్రపంచంలోనే అత్యధిక మొక్కలు నాటిన రాష్ట్రంగా తెలంగాణ ముందు వరుసలో ఉందని, టీఆర్ఎస్ ప్రభుత్వం హరితహారానికి మహోత్సవం పేరుతో మొక్కలు నాటడం చాలా ఆనందకరమని, ప్రతి ఒక్కరు పుట్టినరోజు నాడు లేదా పెండ్లి రోజు నాడు ఒక్క మొక్కను నాటి పొల్యూషన్ లేకుండా భావితరాలకు మార్గదర్శులుగా కావాలని, ప్రతి ఒక్కరూ విధిగా చెట్లు నాటాలని పిలుపునిచ్చారు. అవగాహన లోపంతో కొందరు చెట్లను కొట్టివేయడం బాధాకరమని అన్నారు. కార్యక్రమంలో municipal chairman Ranaveni Sujatha Satyanarayana, vice chairman B Chandrasekhararao, ward councillor Muslim commissioner Mohan, municipal సిబ్బంది మరియు రిసోర్స్ పర్సన్స్, మెప్మా విభాగం పాల్గొన్నారు.
భూమిలో సెవెన్ పర్సెంట్ ఎక్కువ చెట్లు నాటి ప్రపంచంలోనే అత్యధిక చెట్లు నాటిన రాష్ట్రంగా ఉంది మనది. అదేవిధంగా పేరు మారినా ఈ ప్ర ఈ ప్రభుత్వం పేరు మార్చినా కూడా ఈ ఈ హరితహారం ప్రోగ్రాం కంటిన్యూ చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు. అట్లానే అందరినీ కూడా ఈ మధ్య కొద్దిగా చెట్లు కట్ చేయడం ఎక్కువైపోయింది. దయచేసి అన్ని డిపార్ట్మెంట్స్ని అదేవిధంగా రైతుల్ని కూడా కోరుతా ఉన్నా, చెట్లు మనకు మన భవిష్యత్ తరాలకు. కేవలం చెట్లు అంటే ఏదో చెట్లు కాదు, అవి అవి మనకు ప్రాణం పోసేవి. అందుకొరకే దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే, మనకు వర్షం రావాలన్నా, మన పొల్యూషన్ తగ్గాలన్నా ఇవన్నిటి కూడా చెట్లు అవసరం కాబట్టి దయచేసి చెట్లను కాపాడండి. ఈ మధ్య కొత్తగా, ఎందుకంటే అంతకుముందు అయితే కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు సివియర్ పనిష్మెంట్స్ ఉండేది. ఈ మధ్య దాని మీద నిర్లక్ష్యం జరుగుతూ ఉంది కాబట్టి చాలామంది చెట్లు నరికడం మొదలుపెట్టినారు. సో దయచేసి మీ అందరినీ కోరుతా ఉన్నాను, చెట్లు కాపాడండి. అందరు కూడా మీ బాధ్యతగా ప్రతి ఒక్కరు కూడా మీ పుట్టినరోజు నాడో మీ పెళ్లి రోజు నాడో ఒక చెట్టు నాటండి. భవిష్యత్తులో మన పిల్లలకి మనకు కూడా లాభదాయకం చెట్లు నాటడం. అందరికి కూడా మళ్ళొకసారి వన మహోత్సవం శుభ శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా అందరూ కూడా చెట్లు నాటాలని కోరుతా ఉన్నాను.